రాష్ట్రంలో శాంతి భద్రతలపై అధికారులతో సీఎం చంద్రబాబు సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా అధికారులకు కీలక ఆదేశాలు జారీ చేశారు. పద్నాలుగు వేల ఏడు వందల సీసీ కెమెరాలను మానిటర్ చేసేవాళ్లు లేరని అన్నారు. ఆ సీసీ కెమెరాలు పోలీస్ వ్యవస్థకు అనుసంధానించబడలేదని తెలిపారు. క్రైమ్ జరిగిన వెంటనే పట్టుకునే మెకానిజం ఉండాలని అన్నారు. ఫిర్యాదుల్లో ఎక్కువ భూములకు సంబంధించిన సమస్యలే ఉన్నాయని వెల్లడించారు. గతంలో ఏపీలో ల్యాండ్ రికార్డులు పకడ్బందీగా ఉండేవని గుర్తు చేశారు. విశాఖ, తిరుపతి, ఒంగోలు, నెల్లూరులో ట్వంటీ టూ ఏ ఘటనలు ఎక్కువగా ఉన్నాయని అన్నారు. ఇక నుంచి రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ విషయంలో రాజీ పడేది లేదని తెలిపారు. నేను తప్పు చేయను, చేసిన వారిని వదలను అని స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు. త్వరలో కొత్త లిక్కర్ పాలసీ తీసుకువస్తామని అన్నారు. దేశంలోనే అత్యుత్తమ పాలసీని తీసుకువస్తామని తెలిపారు. గత ప్రభుత్వం పోర్టుల నిర్మాణాన్ని ఈపీసీ పద్ధతుల్లో చేపట్టిందని తెలిపారు. పోర్టులు నిర్మించే కంపెనీలకు ప్రభుత్వం గ్యారంటీలు ఎక్కడ ఇవ్వగలదని ప్రశ్నించారు. కానీ పోర్టుల్లో జరుగుతున్న నిర్మాణ పనులను ఆపలేమన్నారు. కాంట్రాక్టర్లను తప్పు చేసి పనులు ఆపేయటం ఈ ప్రభుత్వ విధానం కాదని సీఎం స్పష్టం చేశారు. ఏపీలో ఈవీ వెహికల్స్ను ప్రోత్సహించాలని సూచించారు. ఈవీ వాహనాలకు ఛార్జింగ్ కోసం పెద్ద ఎత్తున ఛార్జింగ్ స్టేషన్లు ఏర్పాటు చేయాలని ఆదేశించారు.